అందరికీ నమస్కారం అండి. ఓం నమో కేశవాయ నమః. ర్యాలి గ్రామంలో శ్రీ జగన్మోహిని కేశవస్వామివారిగా వీరాజిల్లుతున్నటువంటి మా స్వామివారి కళ్యాణం అయితే ఈరోజేనండి. చక్కగా శ్రీదేవి భూదేవి అమ్మవారినిద్దరినీ పక్కన చెరుకో వైపున కూర్చోబెట్టుకుని చక్కగా స్వామి అయితే ఈరోజు కళ్యాణం చేసుకుంటాడండి. అయితే ఈరోజు చాలా వైభవంగా చక్కగా డెకరేషన్ చేసి లైటింగ్ కూడా చాలా బాగా పెట్టారండి. రాత్రికి చాలా బాగా కనిపిస్తుంది. వీడియో అయితే మీకు పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. చక్కగా కేశవ స్వాములు కూడా, కేశవ స్వాములు మాలధారణ కూడా చాలామంది విశేషంగా చేశారండి ఈ సంవత్సరం. అయితే సాయంత్రం అయితే గరుడ సేవ కూడా ఉంటుంది. గరుడ వాహనంపై స్వామివారిని ఊరంతా కూడా ఊరేగిస్తారండి. అప్పుడు స్వామివార్లు కేశవమాలలేసుకున్నటువంటి స్వాములందరూ కూడా ఆ పల్లకీని మోసి ఊరేగింపుగా తీసుకువెళ్తారండి. చాలా బాగుంటుందండి. చాలా రంగరంగ వైభవంగా కళ్యాణం అయితే జరుగుతుందండి. అయితే నేను గుడికి వెళ్ళినప్పుడు మీకు ఈ వీడియో చూపించాలి, ఈ ఆలయ ప్రాంగణం అంతా కూడా మీరు కూడా చూడాలని అనుకుని నేను ఈ వీడియోనైతే చిన్నగా చేయడం జరిగింది. అయితే గరుడ సేవ కూడా మీకు పెట్టే ప్రయత్నం, గరుడ సేవ కూడా వీడియో పెట్టే ప్రయత్నం అయితే చేస్తానండి. మా స్వామివారి కళ్యాణాన్ని అయితే వీడియో కూడా మీకు పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. చాలా బాగా జరుగుతుంది. మనకి ఆ కళ్యాణ వైభోగాన్ని చూడడానికి ఈ కళ్ళు సరిపోనంతగా చాలా బాగా అయితే జరుగుతుందండి.